Hi viewers, welcome to Eagle Media Works. భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్ ఆధారు. దేశంలో అమలవుతున్న అన్ని పథకాలకు ఆధార్ను అనుసంధానం చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. వృధాను, అవినీతిను అరికట్టేందుకు ఆధార్ను ప్రధాన ఆయుధంగా మలుచుకుంటుంది. ఉపాధి హామీ పథకం, bank account, PAN card, passport, mobile SIM, gas connection ఇలా ప్రతి దానికి ఆధారే ఆధారం. ఆధారు లేకుండా ఏది తీసుకోలేము, ఇవ్వలేము. ప్రభుత్వ నియమాల ప్రకారం ఆధారు లేకుండా బయటకు వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. దీంతో పౌరులందరూ ఆధార్ కాపీని వెంట తీసుకెళ్లాల్సి వస్తుంది. అయితే అన్ని సందర్భాల్లో ఇది సాధ్యం కాకపోవచ్చు. అందుకే మొబైల్ ఆధారిత ఆధార్ను తీసుకొచ్చింది ప్రభుత్వం. ఎం ఆధార్ పేరుతో ప్రభుత్వం ఓ యాప్ను రూపొందించింది. ప్రస్తుతం ఆండ్రాయిడ్ మొబైల్లో ఈ యాప్ లభిస్తుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకుంటే చాలు, మన ఆధార్ మన చేతుల్లో ఉన్నట్లే. అయితే ఈ ఎం ఆధార్ను ఇన్స్టాల్ చేసుకోవడానికి మనం ఆధార్ నమోదు సమయంలో ఇచ్చిన మొబైల్ నెంబర్ను తప్పనిసరిగా ఉండాలి. ఈ నెంబర్కు విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ UIDAI ఓ message పంపిస్తుంది. దాన్ని ఎంటర్ చేయడం ద్వారా మన ఆధార్ మన మొబైల్తో అనుసంధానమవుతుంది. అప్పటి నుంచి బార్ కోడ్, QR కోడ్ల సహాయంతో మన ఆధార్ను ఇతరులతో పంచుకోవచ్చు. ఈ వివరాలను మెయిల్ కూడా చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.